పరిశుద్ధాత్మ దేవుని ఎప్పుడు కూడా నేను ఆహ్వానిస్తాను. ఆఫీస్కి వెళ్ళినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, ప్రతి విషయంలో పరిశుద్ధాత్మని యొక్క కాపుదల. ఇంక రెండు మాటలు చెప్పి నేను లాస్ట్ టైం జనవరి మాసంలో ఇరవై ఆరు రోజు, అది రిపబ్లిక్ డే రోజు, మరి మేము ప్రతి నెల సేవకుల మీటింగ్ పెడతాం. మేము ప్రతి నెల మా సేవకులందరూ, మరి మార్కు అనే పాస్టర్, ఒక బంజారా అయిన పాస్టర్ అయ్యగారు, మీరు మరి మాచర్ల దగ్గర, దాచిపల్లి దగ్గర గుర్జాల అనే ప్రాంతం తప్పకుండా అన్న, నువ్వు అన్నీ ఎప్పుడు ఇట్లానే చెప్తావా బాబు, నీ దగ్గరికి వస్తే ఎవరు ఉండరు అని చెప్పినప్పుడు చాలా వేదనతో చెప్తున్నాడు. సార్ మీరు తప్పకుండా రావాలి. సరే నేను ప్రార్థన చేశాను, ప్రభా ఇంతగా బతిలాడుతున్నాడు అని చెప్పి మేము ఎప్పుడైతే చూడండి తెల్లవారుజాము లేచి ఆఫీస్ పని చేసుకొని దాదాపు రెండు వందల యాభై కిలోమీటర్లు వరంగల్ నుంచి ప్రయాణం చేసి సాయంత్రం అయింది. ఆ ప్రయాణం అంతట్లో ప్రభు ఆత్మ నా దేవుని దీనిలకు సువార్త ప్రకటన, పరిశుద్ధాత్ముడా నన్ను ప్రవక్త చేశారు, తల్లి గర్భంలో ఉన్నప్పుడు నన్ను ఎంచుకున్నా కదా ప్రభా, ఇదిగో మీరు రండి నాయన, మీరు లేకుండా నేనేం చేయలేను పరిశుద్ధాత్ముడా అని వేదనతో ఆత్మతో భారం కలిగి మీరు మాకంటే ముందు వెళ్ళండి. దెబోరా ప్రార్థన అక్కడ ఓపెన్ చేస్తున్నాం ప్రభా, మీరు కార్యం చేయండి నాయన, పరిశుద్ధాత్ముడా మీరు నడిపించారు. కార్లో ప్రయాణం అంతా కూడా దాదాపు ఐదు గంటల ప్రయాణం. పరిశుద్ధాత్ముడా ప్లీజ్ డాడీ నన్ను నడిపించిన ఆయన. అక్కడికి వెళ్ళాం. దాదాపు ఒక వంద మంది స్త్రీలు వచ్చారు. అందరూ దేవుని వాక్యం బోధించాను నేను. దేవుని వాక్యం బోధించి చివరిలో అందరి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థన చేసి దాదాపు మరి రెండు గంటల సమయం మీరు నిజంగా మేము నమ్ముతున్నాం ప్రియమైన పరిశుద్ధాత్మ, ఈ బిడ్డలను తాకండి అయ్యా. ఒక్కొక్కరికి వచ్చి ఏమా ఏం సమస్య అండి? అయ్యా నాకు ఈ బాధ ఆ బాధ. ఎప్పుడైతే మేము ఆ బిడ్డ మీద చేయబడి తన కింద పడిపోయారు. ఎంతమంది రోగం వ్యాధులతో. ఈ విషయాలన్నీ అక్కడ కాలనీ, ఎస్సీ కాలనీ, దాదాపు ఐదు వేల మంది ప్రజలు ఉంటారంట అక్కడ. ఇరవై చర్చిలు ఉన్నాయి అక్కడ. ఆ ఇళ్లలోనికి వెళ్ళిన వాళ్ళందరూ కూడా మళ్ళా పాముల పుట్టలు వచ్చినట్టు ఒక్కొక్కరు రావడం ఒక్కొక్కరు రావడం రెండు గంటల సేపు. ఒకతనైతే దాదాపు ఆరు ఫీట్లు ఉన్నాడండి, ఆరు ఫీట్లు ఉన్నాడు. ఎవ్వనొస్తాడు బాబు నాకు అయ్యా నాకు బలహీనత ఉంది, ఫలానా అది వ్యాధి ఉంది, చేయిపెట్టు లార్డ్ టచ్ మాస్టర్ అని అంటే ఏసయ్యా నేనేం ముట్టుకోను కూడా ముట్టుకోను అన్న కింద పడిపోయాను. ఎంతమందికి విడుదల నిజంగా. ఆ రాత్రి ఎంత మళ్ళీ కార్లు వస్తే పరిశుద్ధాత్ముడా నీకు వందనాలయ్యా, నన్ను ఎక్కడికి వెళ్ళినా నీ పాత్రగా నీ సాధనం ఒక ఆపరేషన్ కంప్లీట్ చేసినందుకు నీకు వందనాలు. రాత్రి మళ్ళా కార్లో మేము ఇంటికి వచ్చేసరికి నాలుగైంది. రాత్రి అంతా ఏడ్చాను, ప్రభా ఎంత మంచి దేవుడు నాయన, ఎంతమంది బాధలు వేదన.
మరలా మా మార్చి మాసంలో పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారా మేము పర్లాకిమిడి ఒరిస్సాకి వెళ్ళామండి. అప్పుడు కరోనా ఆల్రెడీ మాకు తెలియదు, భయంకరమైన పరిస్థితి. అందరూ క్యాష్ ఇస్తున్నారు, అయ్యో ఎందుకు వచ్చారు? కన్నయ్య గారు, మేము, రాజు పాస్టర్, దాదాపు ఏడుగురు పాస్టర్ రెండు రోజులు వెళ్ళాం. రెండు రోజులు ఓ దేవుని శక్తిని నింపబడి ప్రభువా, లాడ్జిలో ప్రభువా తాకండి తాకండి, పరిశుద్ధాత్ముడా మమ్మల్ని నింపండి అని మేము ఎప్పుడైతే ఆరాధన ఇట్లా చేస్తున్నాం, ఆరాధన చేస్తున్నాం, దేవుని శక్తి తాకిందంటే ఒక్కొక్కరు భయంకరమైన నొప్పులు, రోగాలు, ఎంత వేదన, ఏం అసలు జస్ట్ ఇట్లా అంతే టచ్ మాస్టర్ అన్నాం. ఎంతమంది విడుదల పొందారంటే దేవుని శక్తితో నింపబడి అందరు విడుదల, ఎంత సంతోషపడ్డారు. అక్కడి నుంచి వచ్చిన ఏ ఎట్లా పోయిందా మీరు అక్కడంతా కరోనా ఉంచుకొని అక్కడి నుంచే స్టార్ట్ అయిందండి అన్నాం. యేసయ్య నువ్వు మాతో ఉన్నావు నాయన. ఈరోజు నేను చెప్తున్నాను ప్రియమైన సంఘం బిడ్డ, పరిశుద్ధాత్ముడు మనలోనికి వచ్చినప్పుడు ఎంత గొప్ప కార్యాలు చేస్తాడు ఆయన, మనల్ని నడిపిస్తాడు ఆయన. నువ్వు భయపడిన అవసరం లేదు, దేనికి విరవని అవసరం లేదు. యేసయ్య నా ఆత్మ లేనివాడు నా వాడు కాడు. మద్యముతో మత్తులై ఉండకుడు, ఆత్మ పూర్ణులై. Is a command command. తన శిష్యులకు ఆజ్ఞాపించారు. పది రోజులు ఉపవాసం ఉండి ఏడ తెగ కన్నీరు గార్చారు. అపొస్తలుల పెంతెకోస్తు అనుభవం, అందరి మీద అగ్ని నాలుకలు, పరిశుద్ధాత్మతో నింపబడ. యోవేలు గ్రంథంలో ఉంటారు అన్యజనులు అంత్య దినములు అందరి మీద, నా అందరి మీద అంటున్నాడు. వృద్ధులు, పిల్లలు, చిన్నవారు, అందరి మీద, దాసులు, దాసురాండ్ల మీద. ఈరోజు ప్రియమైన బిడ్డలారా, సహోదరుడా సహోదరి, నువ్వు ఏ స్థితిలో ఉన్నావు? మంచి ఉద్యోగంలో ఉండొచ్చు, అన్ని చేసి ఉండొచ్చు. నువ్వు యేసయ్య ఆత్మ లేకుంటే ఆయన వాడు కాదు. నువ్వు ఆత్మను దూషించినట్లయితే, ఆత్మను తిరస్కరించినట్లయితే, ఆత్మకు వ్యతిరేకంగా మాట్లాడితే నీకు క్షమాపణ లేదు. యేసు ప్రభు నన్ను కూడా తిట్టండి, మీరు నన్ను తిట్టినా తండ్రిని తిట్టినా దూషించినా క్షమాపణ కలదు, కానీ పరిశుద్ధాత్మకు విరోధముగా మాట్లాడితే క్షమాపణ లేదు. ఈరోజు నువ్వు పరిశుద్ధాత్మను నిర్లక్ష్యం చేస్తున్నావు అంటే, నువ్వు పరిశుద్ధాత్మను ఆహ్వానించడం లేదంటే, నువ్వు పరిశుద్ధాత్మని గ్రహించడం లేదు. ఆయన ఒక వ్యక్తి, ఆయన నీతో ఉండాలని ఇష్టపడుతున్నాడు. మనలో ఉంటాడు ఆయన, మనతో సహవాసం, మనతో వస్తాడు, ప్రతి పనిలో ఉంటాడు. మా సంఘంలో అదే చెప్తాను, నువ్వు కూర్చున్న లేసన్నా, నువ్వు వంట చేసేటప్పుడు పరిశుద్ధాత్మన నువ్వు నాకు సహాయం చేయి. కూలి పనికి వెళ్ళినప్పుడు, అంట్లు తోముతున్నప్పుడు, బట్టలు ఉతుకున్నప్పుడు, పొలాలు నాట్లు వేస్తున్నప్పుడు, ఆటోలో పోతున్నప్పుడు, ప్రతిసారి నేను కారులో పరిశుద్ధాత్మ నాతో. ఆఫీసులో వెళ్ళినప్పుడు నేను అంటాను, you are my boss, nine కాదు నాయన, నువ్వే కమిషనరు, అన్నీ మీరే నాయన, ఇదిగో నన్ను నడిపించండి. దేవుని కృప ఇంతవరకు పరిశుద్ధాత్మ ఎప్పుడు మాతో వస్తున్నాడు. ఆయన ప్రతి చిన్న విషయంలో ఆయన మీద ఆనుకున్నప్పుడు ఎంత గొప్ప దేవుడు, మా ప్రతి అవసరాన్ని తీర్చున్నాడు. మమ్మల్ని నడిపిస్తున్న పరిశుద్ధాత్ముడు ఈరోజు నిన్ను కూడా నడిపిస్తాడు. ప్రియమైన బిడ్డలారా, నువ్వు ఒకవేళ మారు మనసు పొందకుండా కేవలం బాప్తీసం తీసుకొనే ఉన్నావేమో, నువ్వు ఆత్మతో నింపబడకపోతే ఆత్మ లేనివాడు నావాడు కాదట. ఇదిగో పరిశుద్ధాత్మ యుగం ఆయన పెండ్లి కుమార్తె సంఘముగా మనల్ని సిద్ధపరుస్తున్నాడు ఒక్కొక్క వ్యక్తిని.
పరిశుద్ధాత్ముడు మరలా వెళ్ళిపోతాడు. ఆయన తను ఏర్పరచుకున్న వారందరూ కూడా అన్ పోయిన వారు మీకు చెప్పాను, ఆయన తిరిగి మరలా వస్తున్నాడు. ఆయన ఏర్పరచుకున్న తన దూతలు ఈ మూల ఆ మూల అన్ని నలుమూల నుంచి అందరు కూడా ఎత్తబడతారు. పెళ్లి కుమార్తె సంఘముగా పరిశుద్ధాత్మ సిద్ధపరుస్తున్నాడు ఆయన. నువ్వు ఒకవేళ ఆ పరిశుద్ధాత్మ సిద్ధపాటులో నువ్వు లేకపోతే పెళ్లి కుమార్తె సంఘంలో విడవబడితే ఘోరమైన పరిస్థితి. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, ఈ సమయంలో మనల్ని మనం తగ్గించుకుందాం. సమయంలో మరొకసారి పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతుండగా ఈ సమయంలో నిన్ను తగ్గించుకో. ప్రభా నన్ను క్షమించిన, పరిశుద్ధాత్మ నాలోనికి రండి నాయన, నన్ను క్షమించి. ఇన్ని రోజులు నేను నిర్లక్ష్యం చేశానయ్యా, నీకు వ్యతిరేకంగా మాట్లాడాను. పరిశుద్ధాత్మ దేవా నన్ను క్షమించు నాయన. ఒకవేళ నువ్వు మారు మనసు పొందాలి, ఇప్పుడే మారు మనసు పశ్చాత్తాపడు, బాప్తీసం తీసుకో. పరిశుద్ధాత్మ అనే వరం తను అడుగు వారికి నిశ్చయముగా ఆయన ఇస్తాడు. నువ్వు అడుగు, అడుగుతున్నావా? ఈరోజు పరిశుద్ధాత్మ నీతో సహవాసం చేయడం, నీతో ఉండడానికి ఆయన ఇష్టపడుతున్నాడు ఆయన.